జగనన్న పథకాలు ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి అన్నట్లనే ఈ రోజు మరి ఈ రోజు ప్రత్యేకంగా ఆసరా కార్యక్రమాన్ని ఈ రోజు రేపు రాబోతున్న రేపు కాబోతున్న మరి ఎమ్మెల్యే మరి ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీకి అడుగు అడుగు పెట్టబోతున్న మరి ఎంవివి సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు ఆసరా కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది.
ఆడపిల్లలందరికీ కూడా ఒక స్పెషల్ కౌంటర్ పెట్టండి దయచేసి అందరూ వెళ్ళేవారు. ఆడపిల్లలందరికీ ఒక కౌంటర్ పెట్టండి సెపరేట్.
ఈ ఆసరా కార్యక్రమంలో మరి అనేక మంది డ్వాక్రా సభ్యులతో పాటు మరి ప్రజలు, నియోజకవర్గ తూర్పు నగర ప్రజలు కూడా మరి హాజరవడం జరిగింది.
శాఖ వేణు గారు
మరి ఈ కోణంలో మరి ఎవరైతే వార్డు పరిధిగా మరి కార్పొరేటర్లు అలాగే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో వారితో మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎవరు
సార్ చెప్పండి, అసలు ఈ రోజు ఆసరా కార్యక్రమానికి మరి కొన్ని వేల కోట్ల రూపాయలు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరి పంపించడం జరిగింది.
ఆడపిల్లలందరూ ఒకే కౌంటర్ పెట్టండి, మీకు సెపరేట్ గా పెడతారు.
అందులో మరి ప్రత్యేకంగా తూర్పు నియోజకవర్గ ప్రజలకు కూడా పంపడం జరిగింది.
నాగేశ్వర ఒక కౌంటర్ అయిపోతుంది.
అంటే ఇవన్నీ ఇంత కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కానీ జనసేన నాయకులు కానీ అసలు ఈ బటన్ నొక్కడం తప్ప పని అవ్వట్లేదు అంటారు.
ఆడపిల్లలందరికీ ఒక స్పెషల్ కౌంటర్ పెట్టండి.
దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు బటన్ నొక్కడంతో పని అవడం లేదంటే గతంలో జన్మభూమి కమిటీ అని చాలా వచ్చేవండి.
గౌరవ పార్లమెంట్ సభ్యులు దయచేసి మీరు భోజనాల్లో రావచ్చు సార్.
ఇప్పుడు మా తూర్పు నియోజకవర్గంలో చూసుకుంటే సుమారు ముప్పై ఎనిమిది వేల మంది లబ్ధిదారులకు న్యాయం జరిగింది. వాళ్ళకి ఐదు విడతలుగా నాలుగు విడతలుగా రుణమాఫీ అవడం జరిగింది. చూస్తున్నాం కదా, చెప్పడానికి ఏముందండి, చెప్పడానికి ఏముంది, చెప్తుంటారు, వింటుంటాము. కానీ మేము గత గత నెల రోజుల నుంచి, రెండు నెలల నుంచి మేము బాధ్యతలకు వెళ్తున్నాం. ప్రతి గడప తలుపు కడుతున్నాం. ప్రతి ఒక అక్క, ఒక మహిళ, ఒక గృహిణి, ఒక తల్లి వీళ్ళు ఏం చేస్తారంటే, బాబు మాకు ఈ ఆసరా వచ్చింది, చేయూత వచ్చింది, ఒక జగనన్న విద్యాదీవెన వచ్చింది, చేయూతోడు వచ్చింది అవి చెప్తుంటే ఇంకా మనకి జగన్మోహన్ రెడ్డి అలాగ తట్టింది ఇతనికి ఇటువంటి పథకాలు నేరుగా అకౌంట్లో వేయడం అనేది ఎంతవరకు మనకి న్యాయం జరుగుతుంది. గౌరవ అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసినా కానీ ఆ అరవై ఒక మనకి పెన్షన్ రాదు మన అకౌంట్లోకి. అలాంటిది ఒక ఆంధ్రప్రదేశ్ పుట్టడమే ఒక వరంగా చేసుకుని ఒక మహిళగా వాళ్ళకి మరి తల్లిదండ్రులు చేసిన పుణ్యం కానీ, భర్త చేసుకున్న పుణ్యం లేదు, బిడ్డలు చేసుకున్న పుణ్యం వల్ల వాళ్ళు నేరుగా అకౌంట్లో డబ్బులు పడుతున్నారంటే మా నువ్వు చూసేది ఏంటో నాకు మా జగన్ చూస్తాడు, నువ్వు చూసేది ఏంటి మా జగన్ చూస్తాడు ఒక తల్లి చెప్తూ చెప్పడం, ఒక అక్క చెప్పడం, మా జగన్ ఉన్నాడు ఆ సెంటు బొమ్మ ఇవ్వడం, అలాగే మన మన టిక్కెట్ ఇవ్వడం, అది నవ్వు నవ్వుతో నా భవిష్యత్తు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ మహిళ వెలిగిపోతుంది. మహిళ ఏదైతే గ్రామ స్వరాజ్యం గాంధీ గారు చెప్పిన కళలో గ్రామ స్వరాజ్యంలో మన కళలు కన్నామో ఆ విధంగా దిశగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా మహిళ అకౌంట్లో పడడం. ఎవరండి పిల్లలు పంపిస్తే తల్లి అకౌంట్లో డబ్బులు వేసేది జగన్మోహన్ రెడ్డి వేస్తున్నాడు. మా నీ పిల్లల్ని బడికి పంపించు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం, పోషకాహారం పెడుతున్నాం, నీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం, పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది. బుక్స్ ఇస్తున్నారు, స్కూల్ బుక్స్ ఇస్తున్నారు, బూట్లు ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, మంచి నాణ్యత యూనిఫామ్ ఇస్తున్నారు. ఇంకేం కావాలండి మన బాగుంటుంది. విద్యా దీవెన, విద్యా కానుక ఇస్తున్నారు, విద్యా దీవెన ఇస్తున్నారు, విద్య వసతి ఇస్తున్నారు. ఇంకేం కావాలా? ఈ ప్రజలు ఇంత ఆంధ్రప్రదేశ్ పుట్టడమే, పక్క రాష్ట్రాలు చూసుకున్నా, ఒరిస్సా చూసుకున్నా, తెలంగాణ చూసుకున్నా, లేదంటే బెంగళూరు చూసుకున్నా, ఏ చూసుకున్నా ఆంధ్రప్రదేశ్ ఎందుకు పుట్టలేదని బాధపడే రోజులు అయితే వచ్చాయి. అది అభివృద్ధి అంటారా? ఇప్పుడు పేదవాడు ఎప్పుడైతే గుండె నిర్భరంగా చేసుకొని కడుపు నిండా తింటున్నాడో అంతకన్నా అభివృద్ధి మనకేముంది? ఈవేళ మన ప్రతి ఒక్క పేదవాడు గుండె ధైర్యంగా ఉన్నాడు, ఉన్న నీరు ఇచ్చారు, తిన తిండి ఇచ్చాడు, అన్ని విధాలుగా అభివృద్ధి చెందినటువంటి మన రాష్ట్రంలో ఈ విధమైన అభివృద్ధి, మనిషి అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు కదా, ఆ మనుషులు అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా మట్టి అనేది అభివృద్ధి చెందుతుందని నిదర్శనం మన జగన్మోహన్ చూపించారు. ఈ విధంగా ఆసరా విధంగా మహిళలకు ఇంకోసారి శుభంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్ అండి. అంటే మీరే మీ యొక్క దృష్టిలో అంటే జగనన్న అభివృద్ధి అంటే మరి అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం అంటున్నారు. అంటే ఎలక్షన్ల ముందు రోడ్లు వేయడం అని జన సైనికులు ఎద్దేవా చేస్తారు, దీన్ని ఎలా చూడొచ్చు?
నేను ఇరవై ఏడు కార్పొరేటర్గా నేటికి మూడు రెండున్నర సంవత్సరాలు పూర్తి చేస్తున్నాను. మా వార్డులో ఇంచుమించు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు రోడ్లకే, బీటీ రోడ్లు అవన్నీ, సీసీ రోడ్లు అవన్నీ, కారు యూనిట్ యూజీడీ అవనండి, కాలువలు అవనండి. నేను ఇప్పుడు ఎలక్షన్గా లేదు కదా, నేను ఎలక్షన్ అయిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల్లో సుమారు ఆరు కోట్ల రూపాయలు మనకి నా వార్డు అభివృద్ధిలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు రోడ్లకే వెచ్చించాను. అంటే ఎలక్షన్ వస్తుందా చూసి మాత్రం చేయండి కదా. ఎక్కడో ఒక రోడ్డు ఉంటుందండి, ఆ రోడ్డు ఫారెస్ట్ అడప్లు ఉంటుంది, ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఆ రోడ్డు చూపిస్తారు ఇది అన్నారు. చూపించండి, తూర్పు నియోజకవర్గం రండి, తూర్పు నియోజకవర్గం వెలగపూడి రామకృష్ణ ఎమ్మెల్యే ఉన్నారు, ఎంవీవీ గారు మన సమయం గారు ఉన్నాం, పదకొండు మంది కార్పొరేట్ వైసీపీ కార్పొరేటర్గా ముగ్గురు ఇన్ఛార్జ్గా ఉన్నాం. ఒక ఏ వార్డుని చూడండి, ఎక్కడ మీరు చెప్పడం కాదు, వాళ్ళ నోట నీళ్ళ చెప్పడం కాదు, మీరు లైవ్ మీరు మీరు ఉన్నతమైన ఒక విలేకరు చూపించండి, పలానా రోడ్లో పలానా సురేష్ గారు పలానా రోడ్లో పలానా వీధిలో పలానా రోడ్లో వేయలేదని చూడండి. నవ్వుతున్న భవిష్యత్తుగా అభివృద్ధి చెందింది నియోజకవర్గం. ఎక్కడ చూసినా బీటీ రోడ్లు, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, ఎక్కడ చూసినా వీధి లైట్లు, సోలార్లో లైట్లు పెడుతున్నాం. అన్ని దగ్గర నా వార్డులో మొన్న హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేస్తున్నాం. అక్కడ చూస్తే ఫారెన్ స్టేట్లో ఉన్నట్టు కూడా ఉండేది. మీరు ఒకసారి ఇరవై రోడ్డు చూపించండి, ఇరవై రోడ్డు అభివృద్ధి చేసి చూస్తే అప్పుడు తూర్పు నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందిందో మీకు తెలుస్తుంది.
రైట్ అండి. అంటే ఇరవై ఒకటో వార్డులో ప్రస్తుతానికి ఏమైనా ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంటే అన్ని కంప్లీట్ చేశాను అనుకుంటున్నారా?
ఇరవై ఇరవై వార్డులకు చూసుకున్నా ఇరవై వార్డులు చూసుకుంటే ఇంచుమించు ఎనిమిది కోట్ల రూపాయలు మాకు మన మాకు గవర్నమెంట్ ద్వారా రావడం జరిగింది. దాంట్లో ఆరు కోట్ల రూపాయలు జీవీఎంసీ ఫండ్ రావడం జరిగింది, రెండు కోట్ల రూపాయలు ఎంపీ ఫండ్ రావడం జరిగింది. దాంట్లో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మన రోడ్లకు వెచ్చించాం, ఇంక మిగిలింది భవనాలకు వెచ్చించాం. మీకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంపీ గారు సమరకర్త అయిన తర్వాత డెబ్బై లక్షల రూపాయలు ఎంపీ ఫండ్ ఇవ్వడం జరిగింది. సామాజిక భవనం మూడు కడుతున్నాము. అలాగే ఎక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన తొంభై ఐదు వాళ్ళు చూసుకుంటే ఇరవై వార్డులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా రోడ్లు కంప్లీట్ చేస్తాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా నైన్ నో సెంటీ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మొత్తం బీటీ రోడ్డు కానీ సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ మొత్తాన్ని కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు రాజు రేపు బుధవారం వచ్చే బుధవారం కానీ వచ్చే లక్షవారం వచ్చే శుక్రవారం కంటిన్యూ మూడు రోజులు మూడు సారు చేతుల మీదుగా రెండు పార్కులు ఓపెన్ చేస్తున్నాం. అలాగే మన సామాజిక భవనం ఒకటి ఓపెన్ చేస్తున్నాం. ఇంకా చూసుకుంటే ఇంకా ఇంకొక ఆరు నెలలు పోయిన తర్వాత కార్పొరేట్ పని లేకుండా నా ఊరు వార్డు అభివృద్ధి చెందితే ఉంది.
రైట్ అండి. అంటే ఇక్కడ నిన్న భోగాపురం మీటింగ్ చూసుకున్నా, నిన్న దెందులూరు మీటింగ్ చూసుకున్నా జగన్ గారు ఒకటే అంటున్నారు, అంటే why not one seventy five అంటున్నారు. అంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో అంటే అటువంటి స్థాయిలో మీరు చూపించగలరు?
జగన్మోహన్ రెడ్డి ఏదైతే కలగా ఏదైతే why not one seventy five అన్నాడో ఆ దిశగా ప్రయాణం నాయకులు చూసో కార్యకర్తలు చూసో అని చెప్పలేదు. ప్రజల యొక్క నాడి చూశాడు. ప్రజలకి నాకు న్యాయం జరిగితే నాకు ఓటేయండి, మీ ఇంట్లో న్యాయం జరిగితే మీకు నాకు ఓటేయండి అని ఏదైతే గట్టిగా భరోసిస్తాడో సిద్ధం అనే వాయిస్ ఇచ్చాడో అందరూ చెప్తున్నాం. జీరో నుంచి హండ్రెడ్ వరకు ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో మన సింగలో మన సింగవలస సభ తీసుకున్నా, దెందులూరు సభ తీసుకున్నా నూరు నూరు రూపాయలు ఒకటి సార్ ఒకటే చెప్తారు, why not one seventy five. Yes, కుప్పంతో సహా కాసుకో చంద్రబాబు నాయుడు గారు, కుప్పంతో సహా కుప్పలను మేము అభివృద్ధి చేస్తాం, మేము అభివృద్ధి చేస్తాం.
ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాడు ఎటువంటి అభివృద్ధి చేశాడో, నువ్వు ఎనిమిది పర్యాలు ఎమ్మెల్యే గెలిచి కుప్పం నుంచి ఏదైతే చంద్రగిరి నుంచి కుప్పం వచ్చి పోటీ చేస్తావో పంతొమ్మిది డెబ్బై ఎనభై మూడులో అప్పుడు నుంచి ఇప్పుడు అభివృద్ధి చూసుకుందాం. మా కుప్పంలో మా నియోజకవర్గం అయినటువంటి మా కుప్పం, మీ కుప్పం కాదు, మా కుప్పం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పం అది. ఈవేళ నీకు నీ ఏదైతే నువ్వు ఉన్నావో పుట్టు పుట్టి గడ్డ కూడా మేము కలగొడుతున్నాం కదలగొడుతున్నాం. వన్ సెవెంటీ కాసుకో సిద్ధం.
మరి మనతో పాటు మరి సీనియర్ నాయకులు ఎవరైతే మరి పీతల గోవింద్ గారు కూడా ఇరవై రెండో వార్డు నుంచి మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కంపల్సరీ మాదే రాజ్యం అని అంటున్నారు. ఓ పక్క మీ ఏరియా కార్పొరేటరే బస్ మేము రానున్న దినాల్లో మా స్థాయి ఏంటో మేము ఒకటి చూపిస్తామని పీతల మూర్తి యాదవ్ గారు కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో why not one seventy five out of one seventy five ఖచ్చితంగా గెలిచి తీరుతామండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి స్థాపించిన దగ్గర నుంచి కరోనాలో రెండు సంవత్సరాలు పోయినా సరే, అంత ఆర్థిక భారంగా నష్టపోయినా సరే, ఈ రోజు అందరూ అంటున్నారు ఇదేదో ఉత్తుత్తుగా తూతి మంత్రంగా ఉన్నాయి, బటన్ నొక్కుతున్న డబ్బుల పట్ల అంటున్నారు. సభా వేదిక పబ్లిక్ గా లక్షల మంది ఉంటూ వేదిక మీద డైరెక్ట్ గా రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు డీబీటీ ద్వారా లబ్ధిదారుకి వెళ్ళిందని చెప్పి మా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సభాముఖం చెబుతున్నారు. అంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఏమైనా రుజువులు ఉంటే ఆయనే డైరెక్ట్ గా డీబీటీ ద్వారా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో డీబీటీ ద్వారా రెండు లక్షల అరవై ఆరు కోట్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కాదా, గతంలో ఎవరైతే ఓట్లు వేస్తారో, ఏ వ్యవస్థ అయితే ఓట్లు వేస్తారో వాళ్ళకే డబ్బులు ఇవ్వడం జరిగింది. ఓటు అర్హత లేని విద్యార్థులకు కూడా డబ్బులు ఇచ్చే ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అంటే భోగాపురం మీటింగ్ లో చూసినప్పుడు అంటే సభ ఉపెత్తున జనాలు ఎగసిపడారు కనబడుతుంది. చాలా మంది ఏమంటారంటే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చాను అంటున్నారు. కానీ ఇక్కడ కామన్ గా ఇంకా ఎమ్మెల్యే కాలేదు, మరి ఇంత జన సమీకరణ వచ్చింది, దీన్ని ఎలా చూడొచ్చు?
దీనికి కారణం ఏంటంటే ఒకటే ఒక కారణం అండి. గతంలో ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఏదైతే చెప్పారో నూటికి నూరు రూపాయలు ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేశారు. కాబట్టి ఈ రోజు ఏ నాయకుడు ఏ గడప ముందుకు వెళ్ళినా జనాలు బ్రహ్మరథం పడుతున్నారంటే దానికి కారణం జగన్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చారు. కాబట్టి కాలర్ ఎగరేసుకొని మేము దర్జాగా జనాల్లోకి వెళ్తున్నాం. జనాలు కూడా మమ్మల్ని ఆస్వాదించి ఇంట్లో కూర్చొని కాఫీ టీ తాగినంత వరకు కూడా వదిలే పరిస్థితి లేదు. దీనికి కారణం మా నాయకుడు ఇచ్చిన హామీలను నెరవేర్చారు కాబట్టి ఇది ఒక నిదర్శనం అని చెప్పి రాబోయే ఇరవై నాలుగుకి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా విశాఖపట్నం ప్రజలు ఆయన ఎంపీగా పార్లమెంట్ పంపించారు. రేపు మీ నియోజకవర్గం నుంచి మీ కార్పొరేటర్లు అందరూ కలిసి అసెంబ్లీకి పంపించబోతున్నారు.
ఖచ్చితంగా జనాలు గత పాలనని ఈ పాలనని దగ్గరుండి గమనిస్తున్నారండి. పార్ట్ టైం పొలిటీషియన్స్ కాదు, టీడీపీ నాయకుల్లాగా ఫుల్ టైం పొలిటీషియన్స్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక వైఎస్ఆర్ ఆసరా, ఒక వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి, అలాగే జగన్ గడప గడప మన ప్రభుత్వం, జగనే మా భవిష్యత్తు, why need Jagan అనే ఒక కార్యక్రమాల్లో గతంలో ప్రజలు కూడా ఏమనుకుంటారంటే జగనన్న సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష పెట్టి గతంలో మేము వెళ్తుంటే ఏంటి బాబు ఇప్పుడు వచ్చారు, ఎలక్షన్స్ వచ్చాను అనేవారు. గత పాలకులు అలవాటు పడిపోయారు ప్రజలు. ఎలక్షన్ ముందు మూడు రెండేళ్ల ముందు రావడం, ఆరు వందల హామీలు ఇవ్వడం, మళ్ళీ కనబడపడం. మేము వెళ్తుంటే ఏంటి బాబు ఇప్పుడు ఎలక్షన్ వచ్చాయని అడుగుతున్నారు. కాదమ్మా, ఇది జగనన్న పాలన, పాలన మారింది, గత పాలన వేరు, ఈ పాలన వేరు. ప్రజలంటే ఏదో ఎలక్షన్ ముందు వచ్చి తూతు మంత్రం చెప్పింది కాదు, నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సేవలకు ఏ ఒక్క మారుమూలున్న జల్లెడేసి పట్టుకొని ఏ అర్హత అనర్హుడు కూడా అర్హుడు ఉన్నవాడు కూడా ఎవడు కూడా ఉండకూడదనే ఉద్దేశంతోనే మీరు ఎలాగున్నారు, ఈ గాంధీజీ స్థాపించిన స్వరాజ్యం, గాంధీజీ కలంగానే స్వరాజ్యాన్ని తీసుకొచ్చి మీ గ్రామాల్లో పెట్టి ఇంటి ముందు పెట్టారు కదా, ఈ యొక్క పరిపాలన ఎలాగుంది, ఆ యొక్క వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది కనుక్కొని రమ్మన్నారమ్మ అంటే, బాబు రెండు చేతులు దండం పెడతాను జగన్ బాబుకి. గతంలో మేము ఒక ఆధార్ కార్డు కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఎక్కడికి వెళ్ళాలని తెలియని పరిస్థితి, పక్క డబ్బులు ఇచ్చిన అయ్యే పరిస్థితి కాదు. ఈ రోజు మాకు తెల్లవారేసరికి ఇంటి ముందున ఆరు గంటలకి బట్టర్ పాలవాడి కన్నా ముందు వాలంటీర్ వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నాడు. అలాగే ఏ ఒక్క సర్టిఫికేట్ మేము ఏమైనా రిలేటెడ్ సర్టిఫికేట్ పెట్టుకున్నా సరే అది సచివాలయం ద్వారా మాకు డైరెక్ట్ నేరుగా ఇంటి వద్దకే చేరుస్తున్నారు బాబు. దయచేసి ఇలాంటి దాన్ని మేము ఎప్పుడైనా పోగొట్టుకుంటే మా కళ్ళు మేము వెళ్తూ పొడుచుకున్నట్టు అని చెప్పి ప్రజలు మాకు చెప్పడం జరుగుతుంది.
రైట్ అండి. ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు పక్క బీజేపీ నాయకులు కానీ, అంటే ఫైనల్ గా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎటువంటి సమాధానం వైసీపీ పార్టీ ఇవ్వబోతుంది?
వైసీపీ పార్టీ ఇవ్వదండి, ప్రజలే ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ లేదు, పవన్ కళ్యాణ్ గారికి అజెండా లేదండి. బీజేపీ అయితే సౌత్ రాష్ట్రాల్లో అసలు వాళ్ళకి మనుగడే లేదండి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఏకైక ప్రభుత్వం అన్ని విధాలుగా ఒక్కొక్క సంక్షేమ పథకం కూడా జగన్ గారి పాదయాత్రలో మేనిఫెస్టో అనేది ప్రజల్లోంచి పుట్టిన మేనిఫెస్టోలు జగన్ మేనిఫెస్టోలు. అంతేగాని నేను వస్తే ఇది చేస్తానని చెప్పి జగన్మోహన్ చెప్పలేదు. ప్రజల కష్టాలు చూసి ఆ కష్టానికి ఒక పేరు పెట్టి ఆ కష్టానికి ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలం ఉన్న అడు పేదవాళ్ళు ఆర్థిక భారం కూడా విద్యకు దూరం కాకూడదని పేద విద్యార్థి ఫీజు రీయింబర్స్ తీసుకొచ్చి, అలాగే అమ్మఒడి తీసుకొచ్చి, దీర్ఘ ఎవరైతే ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళి ఫీజు కట్టి ఏదైతే సౌకర్యంలో మనం డబ్బులతో కొనుక్కుంటామో అదే సౌకర్యంతో డబ్బులు ఇస్తూ, టై ఇస్తూ, స్కూల్ యూనిఫామ్ ఇస్తూ, బుక్స్ ఇస్తూ, మళ్ళీ బట్టలు కుట్టుకోవడానికి దానికి ఛార్జీలు ఇస్తూ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తల్లి మీ అందరూ ఒకటే చేయండి, మీ బిడ్డను స్కూల్కి పంపించండి, నేను కేజీ నుంచి పీజీ పీజీ వరకు చదివించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
పరిస్థితి అయితే ఇది స- సతీష్. ఎందుకనంటే వైసీపీ నాయకులు అయితే ధైర్యంతో ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో రానున్న దినాలు ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా రానున్న దినాలు అది మేమే చేయాలి. ఇరవై నాలుగులో ప్రజలే ఈ వైసీపీ తరపు నుంచి ఎవ- ఎవరైతే ఉన్నారో ప్రజలే మరి జగనన్న చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే పథకాలు ఉన్నాయో అవే మమ్మల్ని గెలిపిస్తాయని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.